అందరికీ నమస్కారం. యువతని దారుణంగా రేప్ చేసి నగ్నంగా పడేశారు. తీవ్రంగా ఏడ్చిన MP ఎందుకు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ మీ ముందుకు నేను తీసుకొస్తాను. దయచేసి ఈ వీడియో ఎలా ఉందో లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గుక్కపెట్టి ఏడ్చారు అయోధ్య ఎంపీ. ఎస్పీ నేత అవధేశ్ ప్రసాద్ రామ్ సీత మీరే ఎక్కడున్నారు అంటూ విలేకరుల సమావేశంలో అందరి ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు ఎంపీ అవధేశ్ ప్రసాద్. దళిత మహిళపై అత్యాచారం, హత్య కేసులో న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అయోధ్యకు సమీపంలో అత్యాచారం, హత్యకు గురైన 22 ఏళ్ల దళిత మహిళ కుటుంబానికి న్యాయం జరగకపోతే రాజీనామా చేస్తారని ప్రకటించారు. ఈ విషయం లోక్సభలో ప్రధాని మోదీ ముందు లేవనెత్తామని ఉద్వేగంతో చెప్పారు. ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో అదృశ్యమైన 22 ఏళ్ల దళిత యువత శవం ఓ కాలువలో దొరికింది. ఒంటిపై బట్టలు లేకుండా ఉండగా శరీరంపై తీవ్రమైన గాయాలు, విరిగిన ఎముకలు ఉన్నాయి. ఆమె చేతులు, కాళ్ళు తాళ్లతో కట్టుబడి ఉండగా శవాన్ని తరలించే సమయంలో ఆమె కాలు విరిగిందని గమనించారు. వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం అందించగా ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎంపీ అక్కడ చేరుకుని ఆ హృదయ విదారక ఘటన చూసి దాన్ని తలుచుకొని ప్రెస్ ముందైతే తీవ్రంగా ఏడవడం జరిగింది. ఇంత దారుణంగా ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేయడం, అది కూడా నగ్నంగా పడేయడం చాలా కలచివేసిందని చెప్పి తీవ్రంగా ఘోరంగా ఏడవడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పుడు ముందు తీసుకొస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.